నిజమే, సిల్వర్ స్క్రీన్ మీద ఫ్యాక్షన్ మూవీలకున్న craze love, family sentiment, action సినిమాలకు కూడా ఉండదు. ఎందుకంటే వాటిలో ఉండే ట్విస్ట్ ఊహలకు సైతం అందకుండా ఉంటాయి. పెద్ద హీరోలు, గ్రేట్ డైరెక్టర్స్ అలాంటి కథలనే ఎంచుకుంటారు. రాయలసీమ గ్రామీణ ప్రాంతాల్లో రగిలిన కక్షలు, కార్పణ్యాలు ఒక్కోటి ఒక్కో రకం. నిజ జీవితంలో జరిగిన సంఘటనల ఆధారంగానే ఫ్యాక్షన్ సినిమాలు పుట్టుకొచ్చాయి. వాటిలో సమరసింహారెడ్డి, ఇంద్ర, ఆది, అరవింద సమేత బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టాయి. అంతకు మించిన ఫ్యాక్షన్, యాక్షన్, ఫ్యామిలీ సెంటిమెంట్ కలగలిపిన నిజ జీవిత కథనాన్ని అందిస్తున్నాం.
అనుచర వర్గంతో కలిసి కారులో రయ్యన దూసుకెళ్లే ఈయన ప్రస్తుతానికి ఒక రాజకీయ నాయకుడు, మాజీ రౌడీ షీటర్. పగ ప్రతీకారాలు పక్కన పెట్టి ప్రశాంతంగా ఉన్న ఫ్యాక్షన్ లీడర్. పేరు పగిడాల దస్తగిరి. ఊరు కడప జిల్లా ప్రొద్దుటూరు. రాజుపాలెం మండలం పగిడాల గ్రామానికి చెందిన దస్తగిరి కుటుంబానిది ఫ్యాక్షన్ నేపథ్యమే. బాల్యంలోనే తండ్రిని కోల్పోయిన దస్తగిరి జీవితం కష్టాలమయమే. చదువు కోసం పల్లెను వదిలి ప్రొద్దుటూరు వచ్చారు. ఆ క్రమంలోని జీవితం అనేక మలుపులు తిరిగాయి. దస్తగిరి ఫ్లాష్ బ్యాక్ ఆయన మాటల్లో తెలుసుకుందాం.
నాది స్వగ్రామం వచ్చేసి పగిడాల, రాజుపాలెం మండలం. అక్కడ గతంలో మా పెద్దలకు ఫ్యాక్షన్ ఉండేది. నేను చిన్నతనంలోనే బాంబులు వేసుకోవడము, మర్డర్లు చేసుకోవడము జరుగుతూ ఉండేటి. కానీ అది చూడలేక ఏదో చదువుకోవాలనే ఉద్దేశంతో ప్రొద్దుటూరుకు వచ్చి ఇక్కడ ఇంటర్మీడియట్ చేరడం జరిగింది. ఇంటర్మీడియట్ తర్వాత నెహ్రూ రోడ్లో మురళీకృష్ణ డిగ్రీ కాలేజీ ఉండేది. అక్కడ నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చేరిన. పక్కనే వరదారెడ్డి పెద్ద ఆయన ఆఫీస్ ఉండేది. మా జాయింట్ మా కాలేజీ ఆయన ఆఫీసు. అప్పుడు అక్కడ ఏం జరిగిందంటే మాకు చిన్నతనం తెలిసి తెలియనితనం స్టూడెంట్స్ ఆ పెద్ద ఆయన ఆఫీసులో పోవడము, వాళ్ళ జీపు ఎక్కడము, వాళ్ళతో తిరుగుతా ఏదో ఒకటి సునకానందం పొందుతూ ఉండినాం. కానీ కొన్ని రోజులకు రమణారెడ్డి గారికి వరదారెడ్డి గారికి ఫ్యాక్షన్ స్టార్ట్ అయింది. ఆ ఫ్యాక్షన్లో మేము పెద్ద ఆయన వెంట, అప్పట్లో పెద్ద ఆయన లింగారెడ్డి గారు, సంటి వీరారెడ్డి, ఈవి సుధారెడ్డి, ముక్త్యార్ గారు, కొవ్వూరు రామసుబ్బారెడ్డి గారు ఒక వర్గంగా ఉండేది రమణారెడ్డికి వ్యతిరేకంగా. అప్పుడు బలమైన వర్గం ఏంటంటే రమణారెడ్డి. ఆ బలమైన వర్గం తీసుకోవడంలో వరదారెడ్డి గారు గట్టిగా నిలవడం, వాళ్ళ ఉంటే మేమంతా ఉండడం, మేము తిరిగేటోళ్ళం. అప్పుడు బాంబులు వేసుకునేటోళ్ళం. మాకు తెలిసి తెలియక మేము కూడా బాంబులు వేసేటోళ్ళం. అవతల ఎవరనేది తెలియదు, ఆ రమణారెడ్డి ఎవరో తెలియదు, వాళ్ళ వర్గీయులు ఎవరో తెలియదు. మా ఏరియాకి వస్తే కొన్ని స్థావరాలు ఉండేటివి. మేము అక్కడ కాటన్ మిల్ ఏరియాకి వస్తే వాళ్ళు పేసేటోళ్ళు, ప్రొద్దుటూరుకు వస్తే మేము పేసేటోళ్ళం. ఇట్లా తెలిసి తెలియక కొన్ని కేసులు ఎదుర్కోవడం జరిగింది. దాదాపు అప్పట్లోనే వరదారెడ్డి అమ్మడు ఉన్నప్పుడే ఒక 20 క్రిమినల్ కేసులు నా మీద నమోదు కాబడినాయి. దాంట్లో 3-4 మర్డర్ కేసులు, 3 హత్యా ప్రయత్నాలు, 324లు, దాదాపు టోటల్గా 24 కేసులు పెద్ద వెంట ఉన్నప్పుడు నా మీద నమోదు కావడం జరిగింది. రౌడీ షీటు కూడా చేర్చినారు. కానీ నా మీద రౌడీ షీటు ఉండే విషయం కొన్ని సంవత్సరాలు నాకు తెలియదు. అప్పట్లో పవర్లో ఉన్నాడు కాబట్టి పెద్ద ఆయన, పోలీసులు మా ఇంటికాడికి వచ్చేటోళ్ళు కాదు, మాకు రౌడీ షీట్ ఉండేది తెలియదు. కాలక్రమేణంగా మాకు రౌడీ షీట్ ఉండింది, రాత్రిపూట పోలీసు వాళ్ళు వచ్చేటోళ్ళు. ఎందుకు సార్ ఇలా ఈ టైంలో వచ్చారంటే, అయ్యా నీ మీద రౌడీ షీట్ ఉంది, ప్రతిరోజు నిన్ను చెక్ చేయాల్సిందే, నీకు ఒక బుక్ ఉంటుంది, ఒక నెంబర్ ఉంటుంది, ప్రతిరోజు చెక్, ఆబ్సెంట్ అయితే ఆబ్సెంట్ రాస్తాం, ప్రజెంట్ ఉంటే ప్రజెంట్ రాస్తాం, నువ్వు ఒకవేళ ఊర్లో లేకపోతే మళ్ళీ వచ్చి పోలీస్ స్టేషన్ వచ్చి పలానా ఊరు పోయినా నువ్వు మళ్ళీ రిప్లై ఇవ్వాలా, లేదు మేము పలానా హైదరాబాద్ పోతున్నాం అంటే ఇలా చెప్పిపోవాలి, ఇలా చెప్పిపోతే అది హైదరాబాద్ పలానా కన్సల్ట్ ఏరియాకు మా రౌడీ షీటర్ అక్కడికి పంపుతారు. మా ప్రొద్దుటూరు రౌడీ షీటర్ పలానా పగిడాల దస్తగిరి హైదరాబాద్కు వస్తున్నాడు పలానా లిమిట్స్లో, ఇతని మీద నిఘా పెట్టని. అట్లా చాలా నరకం అనుభవించినాం. అనుభవించిన కొద్ది తర్వాత ఈ రెండు గుంపులు అయినాయి. ఇక్కడ వరదారెడ్డి గుంపులో నుంచి కోవూరు వర్గం సపరేట్ అయింది. దాంట్లో లింగారెడ్డి సారు, ఈవి రెడ్డి వీళ్ళంతా ఒక గుంపు, పెద్ద ఆయన ఆ గుంపులో నేను చేరడం జరిగింది. ఇక్కడ నాకు ఆధిపత్య పోయి వేరే ఒక వర్గాన్ని పెద్ద ఆయన తయారు చేసినాడు. కొన్ని సంవత్సరాలు నేను ఆయనకు దూరంగా ఉండడం కూడా జరిగింది. కానీ అనివార్య కారణాల వల్ల నేను మళ్ళా వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది. పెద్ద ఆయన 15 సంవత్సరాలు రాజకీయాలు దూరంగా ఉండడంతో మాకు ఖచ్చితంగా ఒక ఫ్యాక్షనిస్ట్ అంటేనే, ఒక రౌడీ షీట్ అంటేనే పోలీసులు ప్రెజర్ లేకుండా ఉండాలంటే, ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని, నన్ను నా మనుషులు కాపాడాలంటే ఒక పొలిటికల్ సపోర్ట్ అవసరం. అప్పుడు వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది. రాచమల్లు ప్రసాద్ రెడ్డి వెంట కొద్ది కాలం ప్రయాణం చేశాం. అంతలోపే గత కొద్ది సంవత్సరం కింద మా గురువు గారైన వరదారెడ్డి గారికి సీట్ రావడం జరిగింది.
18 ఏళ్ల వయసులో బాంబులు విసిరిన నేపథ్యం, వేట కొడవళ్లతో దాడులు చేసిన ఫలితం మొత్తంగా 36 కేసులు. వాటిలో 3 మర్డర్ కేసులు, మరికొన్ని అటెంప్ట్ మర్డర్ కేసులు. సరిగ్గా 4 దశాబ్దాలకు ముందు మాట. దివంగత మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎంవి రమణారెడ్డి, ప్రస్తుత సీనియర్ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డికి సంబంధించి ప్రొద్దుటూరులో ఫుల్ ఫ్యాక్షన్ నడుస్తున్న రోజులవి. బాంబులు పేలడం, వేట కొడవళ్ళు విన్యాసాలు చేయడం అత్యంత సహజం. అలాంటి సందర్భంలోనే పగిడాల దస్తగిరి డిగ్రీ చదువుని పక్కన పెట్టి వరదరాజులు రెడ్డికి జై కొట్టాడు. జీపుల్లో నాయకుల వెంట తిరుగుతూ దాడుల్లో ధైర్యాన్ని కనబరిచేవారు. దీంతో లీడర్గా ఎదిగాడు. తానున్న ఆంధ్రకేసరి రోడ్డుకు నేతగా మారిపోయాడు. తనకంటూ అనుచర వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ క్రమంలోనే ఎన్నో గొడవలు, దాడులు, హత్యాయత్నాలు దస్తగిరిపై జరిగిపోయాయి. కోర్టు వాయిదాలకు వెళ్లి వచ్చే క్రమంలో బాంబు దాడులు జరిగాయి. జైల్లో ఉన్నప్పుడు భోజనంలో సైనైడ్ ప్రయోగం జరిగింది. ఇలా పలుసార్లు ప్రత్యర్థుల మరణ శాసనం నుండి దస్తగిరి తప్పించుకున్నారు. ఒకానొక సందర్భంలో దస్తగిరి ప్రయాణిస్తున్న వాహనంపై బాంబులతో అటాక్ చేశారు. వేట కొడవలతో నరకబోతే అనుచరుడు బాలయ్య అడ్డుకున్నాడు. ఈ క్రమంలోనే అతని చేతి వేళ్లు కట్టయ్యాయి. ఇలా 4 సార్లు ప్రత్యర్థుల దాడుల నుండి తప్పించుకుని ప్రాణాలతో బయటపడ్డానని దస్తగిరి చెబుతున్నారు.
పెద్దాయన గారికి తెలుగుదేశం టికెట్ రావడంతో మా పాత గురువు గారైన వరదరాజులు దగ్గర చేరి ఆయన గెలుపుకు మేము తీవ్ర కృషి చేశాము, ఆయన గెలిపించుకున్నాం. అయితే ఇప్పటికున్న పరిస్థితుల్లో ఒక వరదరాజులు తప్ప వేరే నాయకులు ఇంత కరెక్ట్గా చేసే పరిస్థితులు లేవు. ఈ 87 ఏళ్ళ సంవత్సరాల వయసులో ఆయన ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ప్రతిపక్షం వాళ్ళు ఈయన గెలిచడం అంటే చాలా గొప్ప కార్యక్రమమే. ముఖ్యంగా నేను ఇప్పుడు తెలియజేసేది ఏమంటే, నేను ఫ్యాక్షనిస్టునా నాకే తెలుదు, రౌడీ షీటర్నా నాకే తెలుదు, లేక రాజకీయ నాయకున్నా, ఈ మూడు కూడా కలగూర గంపగా ఉన్నాయి. ఫస్ట్ ప్రచారం ఫస్ట్లో నేను తిరిగేటప్పుడు మోజుగా తిరిగినాం. మళ్ళా కేసులు అయ్యి రిమాండ్ పోయి జైలు వచ్చేంత వరకు కొద్దిగా పరివర్తన జరిగింది. మళ్ళీ చూస్తే పోను పోను కాలం మార్పు వల్ల పోలీసులు వాళ్ళ ట్రీట్మెంట్ ఎక్కువ కావడం వల్ల చాలా స్ట్రిక్ట్గా మారిపోయినారు పోలీసు వాళ్ళు. అప్పుడు ఇంటికాడికి రావడము, తెల్లారుజాము లేపడము, ఇవన్నీ చూసి ఈ ఫ్యాక్షనిస్టు నాకు ఆల్రెడీ అప్పటికే కొన్ని మర్డర్ కేసుల్లో ముద్దాయిగా 307 అత్యాపరాధ కేసులు ఉన్నాయి కాబట్టి రౌడీ షీట్ బుక్ అయిపోయింది. నాకే నా జీవితం మీద విరక్తి కలిగింది. ఈ ఫ్యాక్షనిస్టు కంటే బతకడం అంటే నాలుగిళ్ళు అడుక్కొని తిని బజార్లో పండుకోవడం మేలైంది. వాళ్ళే మేలు మాకంటే భిక్షగాళ్ళే. ఫ్యాక్షనిస్ట్ కంటే భిక్షగాళ్ళ మేలు. నాలుగిళ్ళు అడుక్కొని తిని ఏడ పండుకునే నిద్ర వస్తుంది. మాకు ఫ్యాక్షన్ అనేది ఒక దయ్యం లాంటిది. దయ్యానైనా 10 ఎట్లు చెప్తూ కొట్టించుకొని వదిలించుకోవచ్చు. కానీ ఈ ఫ్యాక్షన్ అనేది సముద్రంలో దిగినట్టే, సముద్రంలో దిగినట్టు బయటికి రాలేడు. కాబట్టి ఇప్పటికీ నేను ఇంత కష్టపడినా, ఇన్ని ఇబ్బందులు పడినా నా పిల్లలకు అన్నీ చెప్పుకొని ఫ్యాక్షన్ అంటే ఇట్టుంటుంది, రౌడీజం అంటే ఇట్టుంటుంది, రాజకీయం అంటే ఇట్టుంటుంది, ఎంతసేపు ఉన్నా చదువుకుంటేనే మీ భవిష్యత్తు నాతోనే పోవాలనే ఉద్దేశంతో నా కూతుళ్ళు ఇద్దరు డాక్టర్లు అయినారు.
ఒక కొడుకు సబ్ రిజిస్టర్ ఆఫీసులో రికార్డ్ అసిస్టెంట్గా ఉన్నాడు. ఇంకొక కూతురు Hyderabad quality Nuzvid seeds quality control ఆఫీసర్గా పనిచేస్తున్నారు. పిల్లలను మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా చదివించుకొని వాళ్ళని ఒక స్టేజ్లో పెట్టిపోయినా.
తాను పుట్టి పెరిగి బాల్యాన్ని గడిపిన పగిడాల గ్రామంలో కూడా తన కుటుంబానికి ఫ్యాక్షన్ గొడవలుంటాయి. వాటికి దూరం కావాలని అనుకుంటే ఒక్క ఫ్యాక్షన్ మాత్రమే కాదు, ప్రొద్దుటూరులో రౌడీ షీటర్ గా పోలీసు రికార్డుల్లోకి ఎక్కాడు. రాజకీయ నాయకుడిగా మారాడు. గుంపును పెంచుకుని వరదరాజుల రెడ్డి వర్గం నుండి బయటకు వచ్చిన దస్తగిరి ఆ తర్వాత పట్టణంలోని కొవ్వూరు కుటుంబానికి దగ్గరయ్యాడు. ఇలా రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషిస్తూ వచ్చాడు. కాలక్రమంలో పోలీసుల కౌన్సిలింగ్లు, ఒత్తిళ్లు, స్ట్రిక్ట్ ఆఫీసర్ల ట్రీట్మెంట్లతో ప్రొద్దుటూరులో దాదాపుగా ఫ్యాక్షన్ కనుమరుగైపోయింది. సత్ప్రవర్తన కలిగిన నేరస్తులపై ఉన్న రౌడీ షీట్లను పోలీసులు ఎత్తివేశారు. ఈ క్రమంలోనే పగిడాల దస్తగిరికి క్లీన్ చిట్ వచ్చింది. కోర్టుల్లో ఉన్న కేసులు కూడా ఒక్కొక్కటిగా పరిష్కారమయ్యాయి. మొత్తం 36 కేసుల నుండి బయటపడిన దస్తగిరి ఇప్పుడు మళ్లీ తన తొలినాళ్ల గురువు అయిన వరదరాజుల రెడ్డి వర్గంలోనే ఉంటున్నారు. అంతకు మునుపు వరదరాజులు రాజకీయాలకు దూరంగా ఉన్న సమయంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న రాచమల్లు శివప్రసాద్ రెడ్డి వర్గంలో ఉన్నారు. ఇలా రాజకీయాల్లోనూ పగిడాల దస్తగిరి హేమ హేమీలైన ముగ్గురు ప్రధాన నేతల వద్ద ముఖ్య నేతగా పనిచేశారు. బాంబులు, కక్షలు ఏమీ లేకుండా ఉంటున్న ప్రశాంత ప్రొద్దుటూరులో ఇప్పుడు ఎవరి రాజకీయం వాళ్ళదే. జరిగిపోయిన సంఘటనల నేపథ్యంలో దస్తగిరి ఇలా అంటున్నారు. ఫ్యాక్షన్లో దిగితే బయటకు రావటం అంత సులభం కాదంటున్నారు. నాలుగిండ్లు అడుక్కు తినే బిచ్చగాడు సైతం చెట్టు కింద చల్లగా విశ్రాంతి తీసుకుంటాడు. కానీ ఫ్యాక్షనిస్టు మాత్రం క్షణమొక యుగంలా బతకాల్సి ఉంటుందని చెప్తున్నారు. ప్రత్యర్థుల నుండి ప్రాణహాని ఏ వైపు నుండి వస్తుందో తెలియదు. జీవితమంతా భయమే. అలాంటి బతుకులు ఎవరికొద్దంటాడు ఆయన. ఫ్యాక్షన్ రాజకీయాలతో జీవనం సాగించిన తాను కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయలేదన్నారు. నలుగురు బిడ్డలను ప్రయోజకులను చేశానని తెలిపారు. వారిలో ఇద్దరు డాక్టర్లు కాగా మరో ఇద్దరు ఉన్నత ఉద్యోగులు. ఇక ఆయన చివరిగా చెప్పేది ఏంటంటే, ఎన్నో కష్ట నష్టాలకు గురవుతున్న యువత ప్రస్తుత కాలంలో చదువుపై మాత్రమే ఏకాగ్రత వహించాలని, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని, క్రికెట్ బెట్టింగ్స్, ఇతర బెట్టింగ్ యాప్స్ కి దూరంగా ఉండి జీవితాలను ఉన్నతంగా మలుచుకోవాలని సూచిస్తున్నారు ఆయన.
మీద 36 క్రిమినల్ కేసులు ఉండేటి. మర్డర్ కేసులు అయితేమి, హత్యా ప్రయత్నం కేసులు అయితేమి, 324 అయితేమి. కానీ అవన్నీ కొట్టేసుకొని ఇప్పుడు ప్రశాంత జీవనం జరుపుతున్నా. ముఖ్యంగా యువతకు నేను చెప్పేది ఏమంటే, ఫ్యాక్షన్ కంటే, రౌడీయిజం కంటే ఇప్పుడు కొత్తగా క్రికెట్ అనేది ఒకటి వచ్చింది. ప్రొద్దుటూరులో క్రికెట్కు యువత బలి అయిపోతున్నారు. పోలీసు అధికారులు ఎంత కంట్రోల్ చేయాలన్నా కూడా అది కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఉంది. ఈ కొత్త కొత్త ఇప్పుడు ఇంతకుముందు రాసేటోళ్ళు ఇప్పుడు ఆన్లైన్ క్రికెట్ అని ఆడుతున్నారు. వాళ్ళ బెట్టింగ్, వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటారు. వాళ్ళ చావు వాళ్ళే కొనుక్కొచ్చుకుంటారు. ఆస్తులు అయిపోయి భార్య పిల్లలను వదిలిపెట్టి రకరకాలుగా నరకం అనుభవించి వాళ్ళ చావు వాళ్ళు కొనుక్కోసం. ముఖ్యంగా ఈ క్రికెట్ బుకింగ్తో పోలీసు అధికారులు ఎంత కంట్రోల్ చేస్తున్నా కూడా కొత్త కొత్త వాళ్ళు రావడము, ఈ బుకీలు రావడము, ఆ బుకీలు ఎంత అణిచివేస్తున్నా కూడా కానీ కుదరడం లేదు, జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా వచ్చాడు, 2 టౌన్ న్యూస్లో ఎక్కువగా ఉండేది క్రికెట్ బెట్టింగ్. ఈ సదాశివయ్య సిఐ గారు వచ్చాక చాలా కంట్రోల్ చేశాడు. ప్రొద్దుటూరు మ్యాక్సిమం కంట్రోల్ అయింది, కానీ ఇంకా జరుగుతూనే ఉంది. దయచేసి ఇప్పుడున్న యువతకు నేను చెప్పేది ఏమంటే, ఫ్యాక్షన్ అంటే ఎదురు మళ్ళీ చంపుకుంటాము, కొట్టుకుంటాము, అది వేరు. ఈ క్రికెట్ బెట్టింగ్ అనేది సంసారాలు కూలిపోయి చిన్న వయసులోనే ఆత్మహత్య చేసుకుంటా, ఆస్తులు పోగొట్టుకుంటా, కుటుంబాలే నాశనం అయిపోతున్నాయి. దయచేసి ఈ రౌడీయిజం కానీ, ఈ ఫ్యాక్షనిజం కానీ, ఈ క్రికెట్ బెట్టింగ్లు కానీ మానుకొని మంచి చదువులు చదువుకొని మంచి ఉద్యోగాలు చేసుకుంటే తప్ప ఇప్పుడున్న పరిస్థితుల్లో బతికే కాలాలు కాదు. దయచేసి నా ఒక్క మాట విన్న, నేను చెప్పేది ఏమంటే, ఇవన్నీ నేను అనుభవించా కాబట్టి మీరు నన్నే ఒక గుర్తుగా తీసుకొని మీరు ప్రశాంతంగా ఉండాలని నా కోరిక.